ప్రార్థన వినిడి పావనుడా, ప్రార్థన మాకు నేర్పుమయా. భావము గూర్చి శిష్య బృందముకు నేర్పితివి, శ్రేష్టమైన భావము గూర్చి శిష్య బృందముకు నేర్పితివి.
కీర్తనల గ్రంథం 66వ కీర్తన 16వ వచనం నుండి, దేవుని యందు భయభక్తులు గలవారలారా మీరందరూ వచ్చి ఆలకించుడి, ఆయన నా కొరకు చేసిన కార్యములను నేను వినిపించెదను. ఆయనకు నేను మొరపెట్టి తిని, అప్పుడే నా నోట శ్రేష్టమైన కీర్తన ఉండెను. నా హృదయంలో నేను పాపమును లక్ష్యము చేసిన యెడల ప్రభువు నా మనవి వినకపోవును. నిశ్చయముగా దేవుడు నా మనవి అంగీకరించి ఉన్నాడు, ఆయన నా విజ్ఞాపన ఆలకించి ఉన్నాడు. దేవుడు నా ప్రార్థనను త్రోసివేయలేదు, నా యొద్ద నుండి తన కృపను తొలగింపలేదు. ఆయన సన్నుతింపబడును గాక. ప్రభు ఈ వాక్య భాగాన్ని మన విజ్ఞాపనకు సహాయకరంగా దీవించును గాక. ప్రభునందు ప్రియమైన సోదరి సోదరులారా, ఇప్పుడు ఇక్కడ అంటే ఈ అసెంబ్లీలో వాక్యం చెప్పాలంటే కొంచెం, ఎందుకంటే అందరూ చక్కగా చాలా చక్కగా ఆ వాక్యం అందిస్తూ ఉన్నారు. అన్నీ మేము ఎప్పటికప్పుడు వింటూ ఉన్నాం. చాలా చక్కగా ప్రతి ఒక్కరు కూడా చాలా బాగా వాక్య జ్ఞానం, వాక్య అనుభవం, దేవుని కృప వలన చక్కగా అందరూ దేవుని వాక్యంలో ఎదుగుతూ ఉన్నారు. అందరూ బట్టి ప్రభువుని స్తుతిస్తూ ఉన్నాం. మరి ఇలాంటి చక్కగా వాక్యం చెప్పగలిగిన వారి మధ్యలో వాక్యం చెప్పడం అంటే కొంచెం కష్టమే, అయినా కానీ ఇష్టపడ్డారు కాబట్టి కొద్ది నిమిషాలు ధ్యానం చేసుకుందాం. 66వ కీర్తన, ఇక్కడ పేరు ఎవరు రాశారని వ్రాయబడలేదు, కానీ దీన్ని మూడు భాగాలుగా మనం విభజించవచ్చు. మొదటి 9 వచనాలు, వచ్చేసి కీర్తనాకారుడు సర్వలోక నివాసులతో దేవునిని గూర్చి చెప్తూ ఉన్నాడు. ఇక మూడో వచనంలో మరలా దేవునితో మాట్లాడుతున్నాడు. మరలా 5 నుండి దేవుని ఆశ్చర్య కార్యములు చూడరండి అంటున్నాడు. ఆ తర్వాత 10 నుండి 15 వరకు దేవునితో మాట్లాడుతున్నాడు.
దేవా, నీవు మమ్మను పరిశీలించి ఉన్నావు, వెండిని నిర్మలము చేయు రీతిగా మమ్మను నిర్మూలన చేసి ఉన్నావు. నీవు బందీ గృహములో మమ్ము ఉంచితివి, మా నడుముల మీద గొప్ప భారము పెట్టితివి, నరులు మా నెత్తి మీద ఎక్కునట్లు చేసితివి, మేము నిప్పులలోనూ నీళ్లలోనూ పడితిమి అంటూ, అయినను నీవు సమృద్ధి గల చోటికి మమ్మల్ని రప్పించి ఉన్నావు. దహన బలులు తీసుకుని మేము నీ మందిరంలోనికి వచ్చేదను అని దేవునితో మాట్లాడుతున్నాడు. దేవుని చేసిన కార్యాలు మరి కొన్ని దేవుడు పరిశీలించినప్పుడు లేక పరీక్ష పెట్టినప్పుడు మా పరిస్థితి ఎలాగుందని దేవునితో చెప్పుకుంటున్నాడు. అయినను మమ్మల్ని సమృద్ధి గల చోటికి రప్పించేమంటున్నాడు. ఇలాగున 15వ వచనం వరకు మొక్కుబళ్ళు, మేమేం ప్రార్థన చేసాము, ఏమి అడిగాము అని వీటన్నిటిని గురించి చెప్తూ 16వ వచనంకి వచ్చేసరికి 16 నుండి 20 వరకు అక్కడేమో సర్వలోక నివాసులతో చెప్పాడు మొదటి 9 వచనాలు. ఆ తర్వాత 10 నుండి 15 వరకు వచ్చేసి దేవునితో చెప్తున్నాడు. ఆ తర్వాత 16 నుండి 20 వరకు దేవుని యందు భయభక్తులు గలవారలారా అని చెప్తున్నాడు. భక్తి కలిగిన వారితో చెప్తున్నాడు. ఏమంటున్నాడంటే, మీరందరూ వచ్చి ఆలకించుడి. 4వ వచనంలోనేమో దేవుని ఆశ్చర్య కార్యములు చూడరండి అని వివరిస్తున్నాడు ఆయన కార్యాలు. ఇక్కడికి వచ్చేసరికి మీరందరూ వినరండి, అక్కడేమో చూడరండి, ఇక్కడేమో వినరండి అంటున్నాడు. ఆయన నా కొరకు చేసిన కార్యములు నేను వినిపించేదను అంటున్నాడు. దేవుని కార్యాలను సర్వలోక నివాసులతో చెప్పాడు, మీరు చూడరండి, ఆయన ఎర్ర సముద్రంలో ఎలాగు చేశాడో, ఎలాగో ఆయన పరాక్రమ కార్యాలు, భీకర కార్యాలు ఉన్నాయో అని వాటిని గురించి వివరించారు. ఇక్కడికి వచ్చేసరికి ఆయన నా కొరకు చేసిన కార్యములను నిరూపించేదను అంటూ 17వ వచనంలో ఆయనకు నేను మొర్రపెట్టి తిని అప్పుడే నా నోట శ్రేష్టమైన కీర్తన ఉండెను అంటున్నాడు. ఇక్కడ ఆయన నోట శ్రేష్టమైన కీర్తన ఉండెను అంటున్నాడు. శ్రేష్టమైన కీర్తన ఎప్పుడున్నదట? ఎప్పుడున్నది? అక్కడ చెప్తున్నాడు కదా, ఆయనకు నేను మొరపెట్టి తిని. ఎప్పుడు మొరపెట్టాడు? 14వ వచనంలో ఎప్పుడు మొరపెట్టాడు?
నాకు శ్రమ కలిగినప్పుడు
శ్రమ కలిగినప్పుడు, నా నోరు వచించిన మొక్కుబడులు నేను మొక్కుకున్నప్పుడు.
ఆయన మొరపెట్టాను అంటున్నాడు. మొరపెట్టినప్పుడు దేవుడు ఆలకించాడు కదా. అదే 19వ వచనంలో అంటాడు కదా, నిశ్చయముగా దేవుడు నా మనవి అంగీకరించి ఉన్నాడు, ఆయన నా విజ్ఞాపన ఆలకించి ఉన్నాడు. దేవుడు నా ప్రార్థనను త్రోసివేయలేదు, నా యొద్ద నుండి తన కృపను తొలగింపలేదు. త్రోసివేయలేదు, తొలగింపలేదు, ఆలకించాడు, అంగీకరించాడు. ఎప్పుడు? ఆయనకు మొరపెట్టినప్పుడు. ఎప్పుడు మొరపెట్టాడు? శ్రమ కలిగినప్పుడు.
శ్రమ కలిగిన
ఆయన ఆలకించి అంగీకరించి త్రోసివేయకపోయినప్పుడు ఆయన నోట శ్రేష్టమైన కీర్తన ఉండెను అని మనం చూస్తూ ఉన్నాం. ఆయన మనవి ఆలకించాడు, అంగీకరించాడు అంటే అలా అంగీకరించడానికి, ఆలకించడానికి, త్రోసివేయకుండా ఉండడానికి గల కారణం ఏంటి అని చూసినట్లయితే 18వ వచనంలో చూడండి. 18వ వచనం,
నా హృదయంలో నేను పాపమును లక్ష్యము చేసిన
నా హృదయములో నేను పాపమును లక్ష్యము చేసిన ఎడల ప్రభువు నా మనవి వినకపోవును.
ప్రభువు నా మనవి వినకపోవును.
కానీ ఇక్కడ విన్నాడు కదా, ఇక్కడ విన్నాడా వినలేదా?
విన్నాడు,
విన్నాడు. అంటే కీర్తనకారుడు ఆయన హృదయంలో ఏమి లేదు?
పాపము లేదు.
పాపము లేదు. ఒకవేళ పాపం ఉన్నట్లయితే వినకపోవును అంటున్నాడు కదా. పాపం ఉన్నట్లయితే వినకపోవును. మనం యోహాను సువార్తలో కూడా చూస్తాం కదా, 9:31 ఏమనుంది? ఆయన పాపుల మనవి ఆలకింపడు అని వ్రాయబడి ఉంది. అలాగనే యెషయా గ్రంథంలో కూడా ఉంది, ఆయనకు మనకు మధ్యలో మన పాపములు అడ్డుగా వచ్చినవి గనుక ఆయన ఆలకింపకున్నాడు అని చెప్తాడు. కాబట్టి ఇక్కడ కీర్తనకారుడు ఏమంటాడంటే ఆయన ఆలకించి ఉన్నాడు, అంగీకరించి ఉన్నాడు. చాలా సంతోషం. మన ప్రార్థనలు దేవుడు ఆలకించడం, అంగీకరించడం మనకు చాలా సంతోషమే. అప్పుడే మన నోట శ్రేష్టమైన గీతము, శ్రేష్టమైన కీర్తన, స్తుతి కీర్తన, కృతజ్ఞత అర్పణలతో కూడిన కీర్తన మనము గానము చేస్తాం. కానీ అక్కడ 18వ వచనంలో అంటాడు, నా హృదయంలో నేను పాపమును లక్ష్యము చేసిన ఎడల ఆయన నా మనవి వినకపోవును అంటున్నాడు. అనేక సార్లు చాలామంది ప్రార్థిస్తూ ఉంటారు, కానీ నా ప్రార్థన వినడం లేదు, నాకు సమాధానం రావడం లేదు అని చెప్తూ ఉంటారు. ఇక్కడ ఈయన లేక ఈ కీర్తనాకారుడు ఎవరికి చెప్తున్నాడంటే, దేవుని యందు భయభక్తులు గలవారలారా మీరందరూ వచ్చి ఆలకించుడి అంటున్నాడు. సో దేవుని యందు భయభక్తులు కలిగిన వారితో చెప్తున్నాడు, ప్రభు నా మనవి విన్నాడు. ఆయన ఎప్పుడు వినడంటే మన హృదయంలో పాపాన్ని మనము లక్ష్యము చేస్తే ఆయన వినడు.
అలా వినకుండా దేవుడు ఉన్న సందర్భాలు ఏమైనా ఉన్నాయా? విన్న సందర్భాలు ఆయన విన్నాడు, కార్యాలు జరిగించాడు. అదే సమయంలో ఆయన వినని సందర్భాలు కూడా ఏమైనా ఉన్నాయా బైబిల్లో? అంటే ఉన్నవి. అంటే పాపము లక్ష్యము చేసిన వారి జీవితాల్లో వారు ప్రార్థన చేసినప్పుడు అనే దానికి మనము గమనించినట్లయితే, ఉదాహరణకు లూకా సువార్త 18వ అధ్యాయం. లూకా సువార్త 18వ అధ్యాయంలోకి రండి. మనం ఎరిగిన వాక్య భాగమే. 18వ అధ్యాయము 9, 10 నుండి 9వ వచనం నుండి 17వ లేక 14 వరకు ఉన్నాయి. 18వ అధ్యాయం లూకా సువార్త 9 నుండి 14 వరకు ఉన్న భాగంలో మనం చూసినట్లయితే ఇద్దరు దేవాలయానికి వచ్చినట్లుగా మనం ఎరుగుదాం. ఆ ఇద్దరు కూడా ప్రార్థన చేశారు కదా, ఇద్దరు వచ్చారు, ఇద్దరు ప్రార్థన చేశారు. అక్కడ చూడండి, 10వ వచనంలో వారిద్దరు ఎవరనే చెప్పాడు. 11వ వచనంలో పరిసయ్యుడు నిలువబడి, దేవాలయానికి వచ్చారు, పరిసయ్యుడు నిలువబడి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. 11వ వచనంలో, 12వ వచనంలో ప్రార్థన చేశాడు. 13వ వచనంలో ఎవరు ప్రార్థన చేశారు? సుంకరి ప్రార్థన చేశాడు. పరిసయ్యుడు ప్రార్థన చేశాడు. అక్కడ చూడండి, 11వ వచనంలో పరిసయ్యుడు నిలువబడి. 13వ వచనంలో సుంకరి కూడా నిలువబడి. ఇప్పుడు ఆయన ఎక్కడ నిలబడ్డాడు, ఈయన ఎక్కడ నిలబడ్డాడు? ఇద్దరు నిలవబడ్డారు. ఇద్దరు దేవాలయానికి వచ్చారు, ఇద్దరు నిలవబడ్డారు. కానీ పరిసయ్యుడు ఎక్కడ నిలవబడ్డాడు? ఎక్కడని చెప్పలేదు, కానీ నిలువబడి. కానీ ఇక్కడ ఇతను కూడా నిలువబడి అని చెప్పొచ్చు కదా, కానీ ఏమన్నాడు అక్కడ?
దూరముగా నిల్చుండే.
దూరముగా నిలువబడి, దూరముగా నిలువబడి ప్రార్థన చేస్తున్నాడు. ఇతడు ఏమని చేశాడంటే 11వ వచనంలో, దేవా నేను చోరులను, అన్యాయస్తులను, వ్యభిచారులనైన ఇతర మనుషుల వలెనైనను. ఆ తర్వాత ఇక్కడ నిలబడ్డాడు కదా నా వెనక, అడిగి ముందుకొచ్చే ధైర్యం కూడా లేదు. నేనంటే ధైర్యంగా రాగలగనంటే నేను ఏం చేస్తున్నాను కదా, వాళ్ళలాగలేను, వీళ్ళలాగలేను. కాబట్టి ఆ నిలబడ్డాడు వెనక ఈ సుంకరి వలనైనను ఉండనందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు. ఎంత చక్కని స్తుతులు చెల్లిస్తున్నాడు. కృతజ్ఞతాస్తుతులు దేనికి చెల్లించాలి? నన్ను ఇప్పటి వరకు కాపాడినందుకు వందనాలయ్యా, కూడికకి నడిపించావు, లేక నీ మందిరానికి నడిపించావు.
అని చేయాలి. నన్ను ఈ స్థితిలో ఉంచినందుకు. కానీ ఇక్కడేమంటున్నాడు? ఏమని ప్రార్థన చేస్తున్నాడు? ఉండనందుకు అంటున్నాడు. ఉంచినందుకు అంటున్నాడా? ఉండనందుకు అంటున్నాడా?
ఉండనందుకు.
అంటే అది ఎవరి మీద ఆధారపడి చెప్తున్నట్టుందన్నమాట? అసలు నేను ఉన్నాను, ఇలాగా ఉండనందుకు అంటే నాకు నేనే ఉన్నాను, చోరుల్లాగా లేను, అన్యాయస్తుల్లాగా లేను, వ్యభిచారుల్లాగా లేను, ఇంకా ఇతర మనుషులు 1 2 3 అలా చెప్పుకోవచ్చు. ఆ తర్వాత ఈ సుంకరి వలెనైనను ఉండనందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను అంటున్నాడు. అంటే ఇక్కడ ఇతర మనుషుల కంటే తనను తాను హెచ్చించుకుంటూ ఉన్నాడు, వాళ్ళని వీళ్ళని చూపిస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏమంటాడంటే ఈ సుంకరి వలెనైన ప్రక్కనున్న సుంకరిని కూడా ఏం చేస్తున్నాడు? ఆయన ఇతని కంటే కూడా నేను బాగున్నాను ప్రభువా. అదే కదా అక్కడ చెప్పింది, సుంకరి వలనైనను ఉండనందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. అక్కడ ఒకటి చెల్లించాడు. రెండో పాయింట్ ఏంది? 12వ వచనంలో వారానికి 2 మార్లు,
ఉపవాసం.
వారానికి 2 మార్లు ఉపవాసం చేయించు, నా సంపాదన అంతటిలో 10వ వంతు చెల్లించుచున్నానని తనలో తాను ప్రార్థన చేసుకుంటున్నాడు.
10 తనలో తాను ప్రార్థించుచున్నాడు.
తనలో తాను ప్రార్థన చేసుకుంటున్నాడు. అంటే ఒకటి మనుషులతో పోల్చుకున్నాడు, రెండవది దేవునితో కూడా పోల్చుకుంటున్నాడు. అంటే నీకు ఉపవాసం ఉండుట, నీకోసం నేను 2 సార్లు ఉంటున్నాను ఉపవాసం, ఆ తర్వాత నీకు ఎంత చెల్లించాలో నేను. అక్కడ కూడా ఇంకొక మాట రాయబడింది చూడండి. ఏమంటున్నాడు 12వ వచనంలో? వారమునకు 2 మార్లు ఉపవాసం చేయించు, నా సంపాదన అంతటిలో. ఏమంటున్నాడు? మళ్ళీ అతన్నే చూపించుకుంటున్నాడు. సో నా సంపాదన అంతటిలో అంటే ఇతను కష్టపడి, ఎంతో శ్రమపడి, ఎంతో ప్రయాసపడి నేను సంపాదిస్తున్నాను కదా, అంతటిలో కూడా 10వ వంతు నీకు చెల్లించాల్సింది నేను చెల్లిస్తున్నాను. అంటే ప్రజల విషయంలో వాళ్ళకంటే నేను ఒక మెట్టు ఎక్కువే ఉన్నాను, నీ విషయంలో కూడా నేనేం తక్కువ చేయలే నీకు, అంతే కదా. నేనేం తక్కువ చేయలే, ఉపవాసమా నీకు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నాను, నీకు చెల్లించాల్సింది నీకు చెల్లిస్తున్నాను. అంటే నాలాంటి వాడు ఇంకా నాలాంటి మంచి విశ్వాసి అనేవాళ్ళు ఎవరైనా ఉంటారా అంటే ఎవరు లేరు ప్రభువా అని తనలో తాను ప్రార్థన చేసుకుంటున్నాడు అంట. అంటే అతడు స్వనీతితో ఉన్నాడు, ఇతరులను తృణీకరించేవాడుగా ఉన్నాడు, తనే నీతిమంతుడిగా ఉన్నట్లుగా చూపించుకుంటున్నాడు, తన శక్తి, తన గొప్పతనం, తన ఘనతను చెప్పుకుంటున్నాడు.
ఆ తర్వాత తన యొక్క జ్ఞానం అంటే నా సంపాదన నేను అన్నట్లుగా తనకు తాను హెచ్చించుకుంటూ ఉన్నాడు, తన ఘనతను చెప్పుకుంటున్నాడు. ఆ తర్వాత సుంకరి ప్రార్థన మొదలుపెట్టాడు. 13వ వచనంలో, అయితే సుంకరి దూరముగా నిలుచుండి ఆకాశము వైపు కన్నులెత్తుటకైనను ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా పాపినైనా నన్ను కరుణించమని పలికెను.
పలికెను.
అంతే, 3 వచనాల్లో ఇద్దరు ప్రార్థన అయిపోయింది. ప్రార్థన అయిన తర్వాత ఇప్పుడు ఆ ఇద్దరి ప్రార్థన దేవుని దగ్గరికి వెళ్ళింది. ఇప్పుడు దేవుడు ఏం చేస్తున్నాడు? ఇప్పుడు తీర్పు తీర్చాలి కదా. ఏ ప్రార్థనకి ఓకే చేయాలి, ఏ ప్రార్థనకి ఎన్ని మార్కులు వేయాలి అని చూస్తున్నప్పుడు చూడండి 14వ వచనంలో, అతని కంటే ఇతడు నీతిమంతుడిగా తీర్చబడి తన ఇంటికి వెళ్ళినని మీతో చెప్పుచున్నాను. ఇద్దరు వచ్చారు, ఇద్దరు నిలబడ్డారు, ఇద్దరు ప్రార్థన చేశారు. కానీ అంత పెద్ద ప్రార్థన చేసినా కానీ పరిసయ్యుని ప్రార్థన అంగీకరింపబడలేదు. ఆ ప్రార్థనలో యథార్థత లేదు, ఆ ప్రార్థనలో తగ్గింపు లేదు, ఆ ప్రార్థనలో విధేయత లేదు, ఆ ప్రార్థనలో విరిగిన హృదయం కనబడడం లేదు. కనుకనే ఇక్కడ దేవుడు ఆ ప్రార్థన విని అతని కంటే, అంటే ప్రార్థన ముందు చేసిన పరిసయ్యుని కంటే సుంకరి చేసిన ప్రార్థన విని అతని కంటే ఇతడు నీతిమంతుడుగా తీర్చబడి తన ఇంటికి వెళ్ళినని మీతో చెప్పుచున్నాను అంటున్నాడు. ప్రభువారి శిష్యులతో ఒక ఉపమానం చెప్తూ చెప్తున్నాడు, అతని కంటే ఇతడు. సో అతను ఏమేమి చేసాడని లిస్ట్ ఇచ్చాడు. అయినా కానీ దేవుడు లిస్ట్ అంతటిని ఏం చేశాడు? మొత్తాన్ని ఇంటి పెట్టేశాడు. ఇక్కడ ఇతడు చేసింది ఒకే ఒక లైను, ఒకే ఒక మాట, పాపినైన నన్ను కరుణించుము అంటున్నాడు.
కరుణించుము.
అంటే యథార్థత కలిగి తన్ను తాను ఒప్పుకున్నాడు. దేవుని దగ్గర తనేంటో ఒప్పుకున్నాడు, తనేంటో చూపించాడు, తను ఏమై ఉన్నాడో, ఏ హృదయంతో వచ్చాడో, ఎలాంటి పరిస్థితుల్లో ప్రార్థన చేస్తున్నాడో ఆయన చూచాడు. అందుకని అంటున్నాడు తర్వాత, తన్ను తాను హెచ్చించుకున్నవాడు తగ్గింపబడుననియు, తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడుననియు మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అంటున్నాడు. అంటే ఇప్పుడు మరి పరిసయ్యుని ప్రార్థన అంగీకరించలేదంటే పరిసయ్యుడు పాపం చేశాడా? పరిసయ్యుడు ఏమైనా పాపం చేశాడా? ఉపవాసం ఉంటున్నాడు, పదో భాగం ఇస్తున్నాడు, వాళ్ళలాగా వీళ్ళలాగా లేనని చెప్తున్నాడు, మందిరానికి వచ్చాడు, చక్కగా నిలువబడ్డాడు, మర్యాదగా నిలువబడ్డాడు, మర్యాదగా ప్రార్థన చేశాడు. మరి ఎందుకు అంగీకరించలేదు? అక్కడ కీర్తన గ్రంథంలో ఏమనుంది? నా హృదయంలో నేను పాపం లక్ష్యం చేసిన యెడల దేవుడు నా మనవి వినకపోవును, పాపుల మనవి ఆయన ఆలకింపడు.
ఆలకింప
మరి పరిసయ్యుని ప్రార్థన ఎందుకు ఆలకించలేదు?
అంటే ఆయనలో ఏముంది? పాపం ఏముంది? ఏం పెద్ద పాపం చేశాడు? వ్యభిచారం చేయట్లేదు అంటున్నాడు, చోరులాగా దొంగతనం చేయట్లేదు అంటున్నాడు, అన్యాయం చేయట్లేదు అంటున్నాడు, ఇతర మనుషులు చేసే చిల్లర చిన్న చిన్నవి కూడా నేను చేయటం లేదు అంటున్నాడు. చివరికి ఈ సుంకర సంగతి ఏం తెలిసిందో మరి, ఈడిలాగా కూడా నేను లేను అంటున్నాడు, ఈయన వలే కూడా నేను లేను, అంటే నేను చాలా పరిశుద్ధంగా ఉన్నాను అంటున్నాడు. కానీ దేవుడు ఏమంటున్నాడు? ఆలకించలేదు, అంగీకరించలేదు, త్రోసివేసాడు, పక్కన పెట్టేశాడు అంతే. అంటే ఏం పాపం చేశాడు ఇతను? అతను తను తాను హెచ్చించుకో అంటే అది కూడా పాపమేనా?
పాపమే.
హెచ్చించుకోవడం కూడా పాపమేనా? స్వనీతి, పైకి భక్తి ఉంది కానీ లోపల శక్తి లేదు.
ఆశ్రయం
పైకి ఉండే భక్తి కూడా దేవుని దృష్టిలో ఏంటది? పాపమే. అంటే లోపల పరిశుద్ధత లేదు, లోపల యథార్థత లేదు. పైకి భక్తి కలిగిన వారి వలె రెండు వచనాలు చక్కగా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాడు, అయినా దేవుడు అంగీకరించలా. తర్వాత 10వ వచనం చెల్లించుచున్నాను అంటున్నాడు. అక్కడ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను, ఇక్కడ చెల్లించుచున్నాను అన్నాడు, అయినా కానీ దేవుడు అంగీకరించలేదు. అంటే అతనిలో ఉన్న ఒక్క లక్షణం కూడా దేవునికి నచ్చలా, ఆలకింపలేదు, అంగీకరించలేదు, త్రోసివేశాడు, కృపను చూపలేదు. అంటే మనలో ఒక చిన్న అయోగ్యత, అపవిత్రత, ఒక చిన్న హెచ్చింపు, ఒక చిన్న అసూయ, ఏ చిన్న లక్షణం ఉన్నా కానీ దేవుడు దానిని ఏం చేస్తాడు? దానిని బట్టి మనలను, మన ప్రార్థనను, మన మనవని ఆలకించడు అనేది ఇక్కడ అర్థమవుతూ ఉంది. ఇతడు తనేమై ఉన్నాడో సుంకరి దూరముగా నిలుచుండి ఆకాశం వైపు కనులెత్తుటకైన ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా పాపినైన నన్ను కరుణించుమని పలికినంతే. అంటే అతడు తనను తానేమై ఉన్నాడో ఒప్పుకున్నాడు దేవుని దగ్గర, కప్పుకోలా. ఈయన మొత్తం కప్పుకొని కవర్ చేసుకొని వచ్చి ప్రార్థన చేస్తున్నాడు. కనుకనే అక్కడ 66వ కీర్తనలో కీర్తనకారుడు ఏమంటున్నాడంటే, నా హృదయంలో పాపమును లక్ష్యము చేసిన ఎడల ప్రభు నా మనవి వినకపోవును, వినకపోవును అంటున్నాడు.
ఆలకింపకపో
అతడు చేసిన ప్రార్థన దేవుడు ఆలకించాడు, అంగీకరించాడు, కృపను తొలగించలేదు, ఆయన త్రోసివేయలేదు. కానీ ఇక్కడ ఇతడు చేసాడు ప్రార్థన ప్రారంభం కూడా చక్కగా ప్రారంభిస్తున్నాడు. పరిసయ్యుడు నిలవబడి దేవా అంటున్నాడు. ఇక్కడ సుంకరు కూడా ఏమంటున్నాడు? దేవా అంటున్నాడు. ప్రభువా ప్రభువా అని పిలుచు ప్రతివాడు పరలోక రాజ్యమునకు
చేరడు.
కనుక ఇక్కడ ఈ ఇద్దరు ప్రార్థనల్లో మనం చూసినట్లయితే ఒకరి తగ్గింపు ప్రార్థన, ఒకరి ప్రార్థనలో పరిశుద్ధత, ఒకరి ప్రార్థనలో విధేయత, ఒకరి ప్రార్థనలో విరిగి నలిగిన హృదయం, యథార్థమైన ప్రార్థన అక్కడ కనబడుతూ ఉన్నది. యోబు గ్రంథం 8వ అధ్యాయం 20వ వచనంలో చూసినట్లయితే, యోబు గ్రంథము 8:20, ఆలోచించుము, దేవుడు యథార్థవంతుని త్రోసివేయడు. దేవుడు యథార్థవంతుని త్రోసివేయడు. అక్కడ మనుషులు త్రోసేశారు, అక్కడ ఆయన త్రోసివేశాడు. ఎవరు? పరిసయ్యుడు. ఇతనేముంది, ఈయనదేముంది, సుంకరదేముంది అని త్రోసివేశాడు. అవునా కదా? చివరికి సుంకర వలనైనా నేను లేనందుకు నీకు కృతజ్ఞతలు అంటున్నాడు. త్రోసివేశాడు. కానీ ఇక్కడేమంటున్నాడు యోబు గ్రంథంలో? దేవుడు యథార్థవంతుని త్రోసివేయుడు, ఆయన దుష్కార్యములు చేయువారిని నిలువబెట్టడు. నిలువబెట్టడు. నిలబడ్డట్టే ఉంటారు కానీ నిలబడ్డరు, చేస్తున్నట్టే ఉంటారు కానీ ఏమీ చేయలేరు. దేవుడు చూసేది ఏంటంటే యథార్థతను చూస్తాడు. మన హృదయ యథార్థతను చూస్తాడు. మన యథార్థమైన ప్రార్థనను ఆయన చూచేవాడుగా ఉన్నాడు. అందుకనే సామెతల గ్రంథం 15వ అధ్యాయం 8వ వచనంలో చూస్తే 15:8, యథార్థవంతుల ప్రార్థన ఆయనకు ఆనందకరము. ఆయనకు ఆనందం అంట యథార్థవంతుల ప్రార్థన. అదే అధ్యాయం 29వ వచనం చూడండి. అదే అధ్యాయం 15వ అధ్యాయం 29వ వచనం,
భక్తిహీనులకు యెహోవా దూరస్తుడు,
భక్తిహీనులకు యెహోవా దూరస్తుడు.
నీతిమంతుల ప్రార్థన ఆయన అంగీకరించును.
చూడండి, నీతిమంతుల ప్రార్థన ఆయన అంగీకరించును, ఆనందించును, అంగీకరించును, ఆలకించును, అంగీకరించును. ఆయనకు అదే ఆనందము. కనుకనే ఇక్కడ సుంకరని నీతిమంతుడిగా తీర్చాడు. నీతిమంతుని ప్రార్థన ఆయనకు ఆనందకరము, నీతిమంతుని ప్రార్థన ఆయన అంగీకరించేవాడుగా ఉన్నాడు. కనుక దేవుడు మనల్ని ప్రేమించి నీతిమంతులుగా చేశాడు. మనం యథార్థ హృదయాలు కలిగి ప్రభు సన్నిధిలో ప్రార్థిస్తూ ఉండగా మన ప్రార్థన ఆయన ఆలకించేవాడుగా ఉన్నాడు, అంగీకరించేవాడుగా ఉన్నాడు. 145వ కీర్తనలో కూడా చూసినట్లయితే 145వ కీర్తన 18వ వచనం, తనకు మొర్రపెట్టు వారికి అందరికీ,
తనకు నిజముగా మొరపెట్టు వారికందరికీ
అంటే మొరపెట్టే వాళ్ళు ఉంటారు, నిజంగా మొరపెట్టే వాళ్ళు అంటారు, అంటే యథార్థంగా మొరపెట్టేవాళ్ళు. ఇప్పుడు అక్కడ మనం చూసాం ఇద్దరిని, ఇద్దరు మొరపెడుతున్నారు, ఇద్దరు ప్రార్థన చేస్తున్నారు, కానీ ఒకరే యథార్థంగా చేస్తూ ఉన్నారు, ఒప్పుకొని చేస్తున్నారు. కనుక ఇక్కడ అంటున్నాడు, తనకు నిజముగా మొర్రపెట్టు వారికి అందరికీ యెహోవా సమీపంగా ఉన్నాడు.
సమీపంగా ఉన్నాడు.
సుంకరి దూరముగా నిలిచున్నాడు, కానీ దేవుడు ఎక్కడున్నాడు? ఆయనకు సమీపంగా ఉన్నాడు.
సమీపంగా
పరిసయ్యుడు దగ్గరలో వచ్చి నిలుచున్నాడు, కానీ దేవుడు ఎక్కడున్నాడు? దుష్కార్యములు చేయవానికి దేవుడు దూరముగా ఉంటాడు. కాబట్టి ఇక్కడ తనకు నిజముగా మొర్రపెట్టు వారికి అందరికీ యెహోవా సమీపముగా ఉన్నాడు. తన యందు భయభక్తులు గల వారి కోరిక ఆయన నెరవేర్చును, వారి మొర ఆలకించి వారిని రక్షించును. కనుకనే ఇక్కడ వీరిద్దరి ప్రార్థనలు మనం చూసినప్పుడు 66వ కీర్తనలో 19వ వచనంలో నిశ్చయముగా దేవుడు నా మనవి అంగీకరించి ఉన్నాడు, ఆయన నా విజ్ఞాపన ఆలకించి ఉన్నాడు. సుంకరి యొక్క విజ్ఞాపన ప్రార్థన ఆలకించిన వాడుగా నీతిమంతుడిగా తీర్చి ఇంటికి పంపించాడు. పరిసయ్యుడు ఎక్కడికి వెళ్ళాడో కూడా తెలియదు. ఆ తర్వాత చూస్తే దేవుడు నా ప్రార్థనను త్రోసివేయలేదు, నా యొద్ద నుండి కృపను తొలగింపలేదు. త్రోసివేయలేదు, తొలగింపలేదు. దేవుడు త్రోసివేసిన వారు ఉన్నారు. ఎవరు? సౌలు. సౌలును గురించి చూస్తే 2వ సమూయేలు గ్రంథం 7:15 చూస్తే, సౌలునకు నా కృప దూరమైనట్లు అతనికి దూరము చేయను అంటున్నాడు. సౌలు విషయంలో దేవుడు కృపను దూరము చేశాడు, రాజుగా ఉండకుండా తొలగించాడు కదా. ఇక్కడ చూసినట్లయితే త్రోసివేయలేదు, తొలగింపలేదు. దావీదుకు కృపను దూరము చేయలేదట. యథార్థ హృదయుడిగా ఉన్నాడు, దేవుని ఉద్దేశాలు నెరవేర్చిన వాడుగా ఉన్నాడు. కనుకనే త్రోసివేయబడనివాడుగా ఉన్నాడు. కనుక ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే 19, 20 వచనాల్లో దేవుడు నా మనవి అంగీకరించి ఉన్నాడు, విజ్ఞాపన ఆలకించి ఉన్నాడు, నా ప్రార్థన త్రోసివేయలేదు, నా యొద్ద నుండి తన కృపను తొలగింపలేదు. మన యొక్క ప్రార్థన కూడా ఆ రీతిగా ఉన్నప్పుడు దేవునికి మహిమ కలుగుతుంది, మన నోట శ్రేష్టమైన కీర్తన వినబడుతుంది. కాబట్టి ఇక్కడ చక్కని ప్రార్థన, నిజముగా మొర్రపెట్టి వారికి ఆయన సమీపంగా ఉన్నాడు. దేవుడు మనకు సమీపంగా ఉన్నాడు. మనం యథార్థ హృదయంతో ప్రార్థన చేసినప్పుడు యథార్థవంతులను బలపరచుటకై యెహోవా కనుదృష్టి లోకమందంతటా సంచారం చేయుచున్నది.
సంచారం చేయుచున్నది.
ఆయన చూస్తున్నాడు, ఆయన వింటున్నాడు. కనుక మన ప్రార్థనలు కూడా ఆలకించి ఆయన అంగీకరించడానికి నీతిమంతుల యొక్క విజ్ఞాపన మనఃపూర్వకమైనదై బహు బలము గలదై ఉన్నది అంటున్నాడు.
కనుక దేవుడు మనల్ని నీతిమంతులుగా చేశాడు. మనం యథార్థ హృదయాలతో, విరిగి నరిగిన హృదయాలతో దేవుని సన్నిధిలో ఆయన కృపాసనమునొద్దకు చేరుదాం. ఎందుకంటే ఆయన మన యొద్ద నుండి కృపను తొలగించలేదు, త్రోసివేయలేదు. మన ప్రార్థన ఆలకించే దేవుడిగా ఉన్నాడు, అంగీకరించే దేవుడిగా ఉన్నాడు. అలాంటి దేవుని మనం కలిగి ఉన్నందుకు ఇంతకాలం మన ప్రార్థనలు ఆలకిస్తూ ఉన్నాడు. ఇంకా ముందున్న కాలంలో కూడా మన విజ్ఞాపన ఆలకించి, మన మర ఆలకించి, మన యొక్క విశ్వాస జీవితంలో, భక్తి జీవితంలో యథార్థమైన భక్తి, యథార్థమైన విశ్వాసం, యథార్థమైన ప్రార్థనా జీవితం కలిగి ప్రభు సన్నిధిలో అలాగని మనము ముందుకు సాగడానికి ప్రభు మనకు సహాయం చేసి నడిపించునుగాక. ప్రభు ఈ మాటలు మన కొరకు దీవించునుగాక. అందరికీ వందనాలు.
ప్రభునందు ప్రియులారా, మన ప్రియ ప్రభు రక్షకుడునైనటువంటి యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ సందేశంలో మీ ఆధ్యాత్మిక జీవితానికి ఎంతో మేలుకరంగా, దీవెనకరంగా, మీరు ఆత్మీయంగా బలపడుటకు సహాయకరంగా ఉన్నాయని ఆశిస్తున్నాం. ఇంకను అనేక సందేశములు వినుటకు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఈ పరిచర్య నిమిత్తమై ఇంకను ప్రార్థించగలరని మనవి.